ఏ పెద్ద పాము. ఇప్పుడు ఎత్తడం పగడి పడిగా అంతే. మనం మన మీదకైతే ఉరికొస్తుండే, ఎవరు చేసే పని వాళ్ళు. తీసేంలే అమ్మ, యూట్యూబ్లో వస్తారులే మీరు రేపు అందరూ.
హలో గాయస్, మీరు చూస్తున్నది ఇండియా స్పెటికల్ వెనమస్ కోబ్రా. చాలా బిగ్ సైజ్ లో ఉంది. ఇలాంటి పాములతో చాలా జాగ్రత్తగా ఉండాలా. ఇప్పుడు అన్న వాళ్ళు తోటలోన మెరక చవలకాయలు తెంపుతుంటే చూసినారంట. ఇలాంటి పాములు చాలా రకాలుగా చాలా ఉంటాయి. ఎక్కడైనా ఉంటే మాలాంటి స్నేక్ క్యాచర్లకు ఫోన్ చేస్తే మేము వెంటనే వచ్చి స్వచ్ఛమైన అడవిలో వదిలిపెడతాం. మా వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే రాత్రిపూట కూడా మీరు వస్తుంటారు. రాత్రిపూట ఖచ్చితంగా కూడా బ్యాటరీ లైట్లు అట్లాంటివి తెచ్చుకోవాలా. బ్యాటరీ లైట్లు తెచ్చుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇప్పుడు అడవి కాబట్టి ఎన్నో పాములు దండుకు వస్తూనే ఉంటాయి. అట్లానే మీరు నైట్ పూట కూడా నెగ్లెక్ట్ చేసి పోవద్దండి. నైట్ పూట ఖచ్చితంగా మీరు బ్యాటరీ లైట్లు తెచ్చుకుంటే బాగుంటుంది అనమాట.
ముట్టుకునిలేము.
మెత్తగా ఉంది.
మరి మెత్తగా ఉంటాం, పాము గట్టిగా ఉంటుంది.
రా దుర్గేశ్వరి, పట్టుకునే రుణం ఉండాలి రాపి పాముని, అదృష్టం ఉండాలా. రా
వస్తుందా?
వస్తుందిలే, నీళ్ళు తాగుతుంది.
తిన్నాడంటే రారా
ఆ పిల్లోడు ఉన్నప్పుడు ఏమందలే.
రాపే, నీకు ముట్టుకున్నాలని ప్రేమ కదరా. రా, ముట్టుకుంటావా సరోజా? ముట్టుకు. ఎవరు ముట్టుకోమంటే కోడి మనిషి ముట్టుకుంటుంది. ఇంకా ఈడు పట్టుకునేది ఈడ. ఇట్లా ఇట్లా స్వామి దేవుడు మాకు దేనికి దుట్టురా అని.
పట్టించంటే చంపి వాళ్ళు అడవిలో పోయి మరి మోసంగా ప్రశాంతంగా ఇడుస్తారు దాన్ని,
నానేం చంపేయండి తండ్రి. నువ్వు మనలో బాగా సేఫ్టీగా ఉంటాను. ఈడు ఉంటే ఎవరన్నా ఒకరు చంపుతారని అడి పట్టించారు.
సేఫ్టీగా ఉంటుంది. మీరు ముట్టుకండి ఏమందులే అమ్మ, ఆ పిల్లోడు ఉన్న వరకు ఏమందులే అమ్మ, ఒకసారి ముట్టుకోమ్మ.
ఆడిపో.
ఇక్కడ చుట్టూ అయిపోయి అట్లా.
పైన దింపాయి మనల్ని అంటే పడతారటారు. మన కళ్ళు దింపుతాం, పాము ఎంత బాగా పట్టుకునేదంటే. జరగండి, ఫోటో దిగుతాం. నాన్న నమ్మడు. కరెక్ట్ దింపాయ.
అంటే రెండు మాటలు ముట్టుకునే దారుణం వచ్చేదాన్ని. ఆయమ్మనే బట్టి ఈయనను పిలుస్తుంది ఇంకా.
కత్తి ముట్టుకున్నట్టుంటది.
అంటే ఆ పిల్లోడు ఉన్నాడు కాబట్టి ఏముంది.
పడితే బాగా మానల్లానే నించుంటాయి. నువ్వు మానల్లా.
అది నీళ్ళు తాగిన దానికి కొంచెం హుషారెక్కుతుంది, ఇంకా హుషారెక్కుతుంది పో ఇంకా.